భవన్ కు కూతవేటు దూరంలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బంకులోని భూ అంతర్భాగంలో ఏర్పాటు చేసిన ట్యాంకు మూతను తీసేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీన్ని గమనించిన వాహనదారులను బంక్ సిబ్బంది అలర్ట్ చేయడంతో అక్కడి నుంచి పారిపోయారు. అప్రమత్తమైన సిబ్బంది ఫైర్ ఫైటర్లను ఉపయోగించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో ప్రధాన రహదారిపై పెను ప్రమాదం తప్పింది. ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ట్యాంక్ లోపల అయింది రే జాకిర్, ఇంటి చూసినా? చూసి దూరం ఉండే పేడినా వెళ్తే అది లోపల అయింది. జాకిర్, వెనకకు వచ్చారా? ఏ జాకిర్, వెనకకు రారా భయ్. ఏయ్, చెప్తా విను. నా ఏమైందిరా, నేను ఏం కాలేదు వాడికి. ట్యాంక్ లోపల అయింది అది.